Hi, hello, welcome to our channel. రీసెంట్గా నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అయితే బాగా వ్యూస్ వస్తున్నాయి. బాగా వ్యూస్ రావడం వల్ల మనకి సబ్స్క్రైబర్స్ కూడా చాలా బాగా పెరుగుతున్నారు. అలాగే ఇంకొక టూ త్రీ డేస్లో మన ఛానల్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతుంది. Thank you అండి అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇంకొకటి విషయం ఏంటంటే, థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయినాక యూట్యూబ్ అనేది ఒక క్వాలిఫికేషన్ అనేది పెడుతుంది. అంటే మనం సపోజ్ ఇప్పుడు జాబ్కి ఎలా అప్లై చేస్తామో, మానిటైజేషన్ అవ్వడానికి కూడా ఒక క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. ఆ క్వాలిఫికేషన్ ఏదంటే first thousand subscribers plus four thousand hours watching time ఉంటుంది. ఆ వాచింగ్ టైం కంప్లీట్ చేస్తే మనము మానిటైజేషన్కి అయితే అప్లై చేయగలం, మానిటైజేషన్ అప్లై చేయగలం కదా. యా ఇప్పుడు ఆ మానిటైజేషన్ అప్లై చేసినాక ఫస్ట్ రెవెన్యూ వస్తుంది కదా. మానిటైజేషన్ సపోజ్ ఈరోజు మనం మానిటైజేషన్ అప్లై చేసినాము, అప్లై చేసిన అది అప్లై చేశాక ఫస్ట్ ఇన్కమ్ వస్తుంది కదా. అప్లై చేసిన వన్ మంత్ తర్వాత మనకి ఫస్ట్ ఇన్కమ్ వస్తుంది కదా. ఆ ఇన్కమ్ వచ్చిన దాంట్లో నుంచి నాకు వచ్చిన అమౌంట్ బట్టి నేను పేదలకు కానీ, అనాథలు ఉంటారు కదా, రోడ్ సైడ్ పడుకొని ఉంటారు, బట్టలు లేకుండా ఫుడ్ లేకుండా పడుకొని ఉంటారు కదా, వాళ్ళకైతే నేను కొద్దిగా ఫుడ్డు, వాటర్, క్లాత్స్ అలాంటివి అయితే డొనేట్ చేయాలని అనుకుంటున్నా వచ్చిన అమౌంట్ నుంచి. సపోజ్ థౌజండ్ రూపీస్ వచ్చింది అనుకో, నాకు థౌజండ్ రూపీస్ నాకు ఇన్కమ్ వచ్చిందంటే నాకు థౌజండ్ రూపీస్ నుంచి నేను ఒక హండ్రెడ్ రూపీస్ అయితే డొనేట్ చేయాలని డొనేట్ చేయాలని అనుకుంటున్నా. ఫస్ట్ రెవెన్యూ వచ్చిన దాని నుంచి నేను కొంత అమౌంట్ అయితే నేను డొనేట్ చేయాలని అనుకుంటున్నా. ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకొకటి ఏంటంటే, మరి నేను అప్లోడ్ చేసిన వీడియోస్ ఉంటాయి కదా, సపోజు నేను ఒక టెన్ మినిట్స్ వీడియో ఉంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయినా వాచింగ్ చేయాలి, అంటే ఫైవ్ మినిట్స్ అయినా వాచ్ వాచ్ చేయాలి వీడియోని. అలా అయితే మనకి వాచింగ్ టైం తొందరగా పెరుగుతుంది, ఫోర్ థౌజండ్ అవర్స్ తొందరగా కంప్లీట్ చేయగలం. ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ చేసినాక మనకి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. మానిటైజేషన్ కంప్లీట్ అయినాక మనము అనుకున్నాం కదా డొనేట్ చేద్దామని, మన ఛానల్ తరపున అలాగే మీ మీ తరపున కొద్దిగా సహాయం చేయాలని అనుకుంటున్నాను. ఒక నాకు వచ్చిన జన్ నాకు వచ్చిన కొంచెం రెవెన్యూలో నేనైతే కొద్దిగా డొనేట్ చేయాలని అనుకుంటున్నా. దానికి మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్కి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా వాచ్ చేయండి కనీసం. మనకి వాచింగ్ టైం పెరుగుతుంది. అలా వాచింగ్ చే పెరగడం వల్ల మీరు కొద్దిగా సహాయం చేసిన వాళ్ళైతే అవుతారు. రోడ్ సైడ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే డొనేట్ చేయాలని అనుకుంటున్నా. Thank you అండి అందరికీ. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా ఫ్యూచర్లో మంచి రైడ్స్ కానీ ఇలా డొనేట్ చేసే కార్యక్రమాలు అయితే నేను స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. గిద్దలూరు నుంచి, అలాగే వైజాగ్ నుంచి, ఇంకా బ్రో అనంతపూర్ నుంచి బ్రో అనంతపూర్ నుంచి కూడా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళైతే కామెంట్ చేస్తున్నారు. Thank you bro అందరికీ. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ ఇంకా త్వరగా గ్రో అవుతుంది. గ్రో అవుతే మనము వీలైనంత సహాయం అయితే చేయగలము. పూర్ పీపుల్స్కి అయితే నీడీస్ ఉంటారు కదా, అంటే నీడీస్ అంటే వాళ్ళకి సాయం చేయాలని వృద్ధాశ్రమ, ఇది ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, పూర్ పీపుల్స్ కానీ, ఆర్ఫన్స్ ఉంటారు కదా అనాథాశ్రమం, వాళ్ళకైతే నేను నా నా తరపు నుంచి చిన్న హెల్ప్ అయితే చేయగలను. అది మీ సపోర్ట్ ఉంటేనే. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎస్. హలో గాయస్, వచ్చేసా మన కర్నూలులో ఫేమస్ అయిన ఈదుల దేవరబండ మటన్ కడ్డీ షాప్ దగ్గరికి అయితే వచ్చేసిన. క్రాసింగ్ గలి ఫస్ట్ లెఫ్ట్లోనే ఉంటుంది షాప్ అయితే. చూద్దాం వాళ్ళు ఎలా తయారు చేస్తారు. మటన్ కడ్డీ తయారు చేస్తున్నారు. ఎంతనా ఒక కడ్డీ?
కిలోల ప్రకారం అన్న, కిలోల ప్రకారం అన్న.
కిలోల ప్రకారమా? కిలో ఎంత?
ఎయిట్ హండ్రెడ్ అన్న.
Eight hundred. Kilo eight hundred అంట.
మేమైతే టూ పావు కిలో ఆర్డర్ చేసా, టూ హండ్రెడ్ రూపీస్ది. టేస్ట్ చేద్దాం. బాయ్. ఒక రొట్టె ఎంతనా?
పది రూపాయలు కూడా
ఒక రొట్టె పది రూపాయలంట.
అవును
మనం నాలుగు తీసుకుందాము.
తీసుకో, ఇద్దాం అయిపోయినాక ఇద్దాం.
బాగానే ఉన్నాయి రొట్టెలు అయితే. ఒకటి టెన్ రూపీస్ అంట. ఫోర్ రొటీస్ అయితే తీసుకుంటున్నా. కర్నూలు నుంచి ఒక వన్ అవర్ జర్నీ, ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే జర్నీ చేసినాం బైక్ మీద. ఫిఫ్టీ కిలోమీటర్స్ తర్వాత లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఫస్ట్ లెఫ్ట్ తీసుకున్నాక మరీ ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే లెఫ్ట్ సైడే ఉంటుంది ఈ షాప్ అయితే. ఈదుల దేవరబండ కడ్డీ, మటన్ కడ్డీ చాలా ఫేమస్ కదా. ఈరోజు అయితే మనం టేస్ట్ చేయబోతున్నాం. టేస్ట్ చేసి ఎలా ఉంటుందో చెప్తున్నాను
భయ్యా నాలుగు కలిసి సార్ ఉంటే తీసుకోండి.
గైస్. ఈ షాప్ అయితే సోమవారం శనివారం తప్ప మిగతా రోజులంతా ఓపెన్లోనే ఉంటుంది. మీరు ఆ రోజుల్లో రావచ్చు. ప్రిపరేషన్ చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
అన్న మూడు వందలు వాపసునా?
టోటల్గా అయితే లాస్ట్కి టేస్ట్ అయితే చేయబోతున్నా. మటన్ కడ్డీ టేస్ట్ బాగుంది. ఇప్పుడే టేస్ట్ అయితే చేసా గైస్. మటన్ బార్బిక్యూ సూపర్గా ఉంది అసలు టేస్ట్ అయితే. ఫస్ట్ పావు కిలో ఆర్డర్ పెట్టినా కదా, ఇంకో పావు కిలో ఆర్డర్ పెడుతున్నా ఇంటికి పార్సల్ తీసుకుందామని. టేస్ట్ అయితే నిజంగా అమేజింగ్, చాలా బాగుంది. ఆ కారం మసాలా బాగా దట్టించి పెట్టారు కదా, టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి కూడా మీరు ట్రై చేయండి. ఈదుల దేవరబండ షాప్ గుర్తుంది కదా, ఇక్కడికి వచ్చేది అయితే మీకు వీలైతే వచ్చేయండి ఇక్కడికి. టేస్ట్ మాత్రం ఆసమ్, అసలు ఎక్కడ కాంప్రమైజ్ లేదు టేస్ట్ అయితే, చాలా బాగుంది.
ట్రై చేయండి ఒకసారి. అలాగే మీరు కూడా ఒకసారి, నేనైతే ఫేమస్ కాబట్టి fifty kilometers up and down అంటే హండ్రెడ్ కిలోమీటర్స్ అవుతుంది. హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే నేను రైడ్ చేసుకుంటూ వచ్చేసిన. కర్నూలులో మన ఫేమస్ అయినది ఇక్కడ ఈదుల దేవరబండ మటన్ కడ్డీ కాబట్టి, ఇంత దూరం ఫేమస్ కాబట్టి ఇంత దూరం రైడ్ చేసుకుంటూ వచ్చిన. నిజంగా అస్సం ఉంది. ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి, మీ ఫేవరెట్ ఫుడ్ కోసం మీరు ఎంత దూరం ట్రావెల్ చేసినారో ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఓకే, ఈ వీడియో కానీ అలాగే నచ్చితే, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మన వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మన వీడియోకి సబ్స్క్రైబ్ చేయగలరు. Okay, see you all. మళ్ళీ ఒక కొత్త వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye guys.
It's caught in the crossfire. It's caught in the.